This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ విలన్ ఎపిసోడ్ నెంబర్ 175. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. మరుసటి రోజు స్వాతి వాళ్ళ బాస్ క్యాబిన్ నుండి బయటకు వచ్చేసరికి ఆదిత్య రాహుల్ సంయుక్తతో మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా ఢిల్లీ నన్నే వెళ్ళమని బాస్ చెప్పారు సంయుక్త, అందుకే వెళ్ళక తప్పడం లేదు అన్నాడు ఆదిత్య. నెల రోజులు స్వాతి నిన్ను చూడకుండా ఉండాలి అంటే పిచ్చిదైపోతుంది ఆదిత్య అంది సంయుక్త. బట్ కెరీర్ కూడా ముఖ్యమే కదా అన్నాడు ఆదిత్య. ఆదిత్య అంటుంది కూడా నిజమేలే సంయుక్త, అయినా నెల రోజులు ఎంతలో గడిచిపోతాయిలే అన్నాడు రాహుల్. స్వాతి రావడం ఆదిత్య చూస్తూ, నేను అదే అనుకుంటున్నాను, ఆఫీస్ వర్క్ అన్నాక ఖచ్చితంగా వెళ్ళి తీరాలి అన్నాడు. స్వాతి ఆ మాటలన్నీ వింటూ బాధగా అక్కడికి వచ్చింది. ఏమైంది స్వాతి? ఆదిత్యని పంపించొద్దని చెప్పడానికి బాస్తో మాట్లాడడానికి వెళ్ళావు కదా, బాస్ ఏమైనా ఒప్పుకున్నారా? ఆదిత్య బదులు ఇంకెవరినైనా పంపిస్తానని చెప్పారా అని సంయుక్త క్యూరియాసిటీగా అడిగింది. ఆదిత్య తన మొహం వైపు కూడా చూడకుండా తలదించుకుని ఉంటే స్వాతి కన్నీటి పొరలతో ఆదిత్యను చూస్తూ, లేదు, ఖచ్చితంగా ఈ వర్క్ మీద ఆదిత్యని వెళ్ళాలని బాస్ చెప్తున్నారు, ఇక నేను కూడా ఏం మాట్లాడగలను అని అంది. సో అర్థమైంది కదా, ఖచ్చితంగా నేనే వెళ్ళాలి సంయుక్త, మరి కాసేపట్లో ఫ్లైట్ అన్నాడు ఆదిత్య. స్వాతి 3 రోజులుగా నేను చాలా మిస్ అవుతుంది ఆదిత్య, కొద్దిసేపు స్వాతితో మాట్లాడి బయలుదేరు అని అంది సంయుక్త. ఆదిత్య తన మొహం వైపు చూసి కొన్ని క్షణాలు ఆలోచించి, బయట వెయిట్ చేస్తుంటాను రా స్వాతి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మాటకి స్వాతి కొంచెం సంతోషపడుతుంటే, ఈ నెల రోజులు మొత్తం ఇప్పుడే మాట్లాడి వచ్చేసే స్వాతి, త్వరగా వెళ్ళు, మళ్ళీ ఆ తింగురడు మూడు మారినా మారిపోతుంది అంది సంయుక్త. ఓకే అని స్వాతి సంతోషపడుతూ బయటికి వెళ్ళింది. ఆదిత్య బయట నిలబడి వెయిట్ చేస్తూ ఉండగా స్వాతి ఆదిత్య వెనుకగా వెళ్ళి ఆ ఎమోషనల్ని కంట్రోల్ చేసుకోలేక ఆదిత్యని హగ్ చేసుకుంది. ఆ పరిస్థితికి ఆదిత్య కళ్ళలో కన్నీళ్ళు తిరుగుతుంటే ఆ కన్నీళ్లను కంట్రోల్ చేసుకుంటున్నాడు.
2 రోజులకే నేను పిచ్చిదాన్ని అయిపోయాను ఆదిత్య. నెల రోజులంటే నిన్ను చూడకుండా ఎలా ఉండాలి అని అంది కంటతడి పెడుతూ. ఆదిత్య భారంగా ఊపిరి వదిలి నడుం చుట్టూ ఉన్న స్వాతి చేతులను సున్నితంగా విడిపించుకొని స్వాతి ముందుకు తిరిగాడు. స్వాతి కళ్ళ నిండా నీళ్లతో ఆదిత్యని చూస్తుంది. ఏంటి ఆ కన్నీళ్ళు, ఎందుకు అంతలా కన్నీళ్ళు పెడుతున్నావు అని అడిగాడు. కన్నీళ్ళు రావా మరి, నిన్ను వదిలిపెట్టి ఎలా ఉండాలి అని అడిగింది ఆ కన్నీళ్ళు తుడుచుకుంటూ. కొన్ని విషయాలు మనం మొండిగా తీసుకోక తప్పదు స్వాతి. ఎప్పుడు ఎదురెదురుగా ఉండి మాట్లాడుకుంటూ ఉంటే అదే జీవితం కాదు కదా. జీవితంలో ప్రేమ ఒక్కటే కాదు, ఎన్నో ఉంటాయని గుర్తుపెట్టుకో. అందులో కెరీర్ కూడా ఒకటి. నాకు సొంత కంపెనీ ఉండి కూడా మా అన్నయ్య నన్ను ఇక్కడ జాయిన్ చేయించాడు అంటే దానికి అనుగుణంగా నేను ఆఫీసులో నడుచుకోవాలి. అందుకే బాస్ చెప్పిన దానికి కాదనకుండా వెళ్తున్నాను అని అన్నాడు. సరే ఆదిత్య, వెళ్ళక తప్పదు కాబట్టి ఇక నేను కూడా కాదని చెప్పలేను. కానీ నాకు ఫోన్ చేస్తుంటావు కదా అని అడిగింది. అస్సలు చేయలేను స్వాతి అన్నాడు క్షణం కూడా ఆలోచించకుండా. అది విని కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తుంటుంది. అంటే స్వాతి, నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. బాస్ నాకు అప్పచెప్పిన వర్క్ చాలా ఇంపార్టెంట్. కంపెనీకి ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ తీసుకొచ్చే విషయం మీద వెళ్తున్నాను. అక్కడ నేను పూర్తిగా ఈ వర్క్ మీదనే కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. అక్కడ నేను నీ జ్ఞాపకాలతో, ఫోన్ కాల్స్తో ఏదైనా మిస్టేక్ చేశాను అంటే పడిన శ్రమ అంతా వేస్ట్ అవుతుంది. అందుకని ఈ నెల రోజులు నీతో ఫోన్ టచ్లో కూడా ఉండకూడదు అనుకుంటున్నాను అని అన్నాడు. ఆ మాటలు వినగానే స్వాతి కళ్ళలో ఇంకా పటపటా కన్నీళ్ళు కారుతున్నాయి. ఆదిత్య ఆ కన్నీళ్ళు చూడలేక పక్కకు తిరిగి, నేను వెళ్తున్న వర్క్ ఇంపార్టెంట్ కాబట్టి మనం కొన్ని రోజులు ఈ ఫోన్ కాల్స్కి దూరంగా ఉందాం స్వాతి, ప్లీజ్ అన్నాడు. ఆఫీస్ వర్క్ గురించి నాకు కొత్తగా చెప్తున్నావా ఆదిత్య? వర్క్ చేసుకుంటూ ఫోన్ కాల్ చేసుకోవడం వల్ల అంతగా వచ్చే ఇబ్బంది ఏమీ ఉండదు అని అంది. కానీ నాకు ఇబ్బంది ఉంటుంది Swathi, try to understand me. ఈ నెల రోజులు నీతో ఫోన్ కాల్ కూడా మాట్లాడలేను, ప్లీజ్. ఫ్లైట్ టైం అవుతుంది, నేను బయలుదేరాలి, బాయ్ అని చెప్పి ఆఫీస్ నుంచి వెళ్తున్నాడు. ఆదిత్య అలా చెప్పి వెళ్తుంటే స్వాతికి అంతా అయోమయంగా ఉంది. ఆదిత్య ఇంటికి వచ్చి లగేజ్ సర్దుకొని వెళ్ళిపోవటం యశ్వంత్, సంజు చూస్తూనే ఉన్నారు. మరి కాసేపటికి ఆదిత్య స్వాతి ఆలోచనలతోనే ఫ్లైట్లో వెళ్తూ, ఈ నెల రోజుల్లో స్వాతి నన్ను మర్చిపోతే బాగుండు అని అనుకుంటున్నాడు.
సాయంత్రం 6 గంటలవుతుంటుంది. ఓ పార్కులో స్వాతి బెంచి మీద ఒంటరిగా కూర్చొని ఆదిత్య జ్ఞాపకాలతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. అంతలో ఆ బెంచి మీదకి మరో చివర ఎవరో వచ్చి కూర్చున్నట్టుగా అనిపించింది. వాళ్ళ ముందు కన్నీళ్లు పెట్టుకుంటే బాగోదని కన్నీళ్లు తుడుచుకొని పక్కకు చూసింది. అటు చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంటుంది. ఎందుకంటే ఆ బెంచ్ చివర్న టెంపరోడు క్రాస్ లెగ్ వేసుకొని తాపీగా కాలు ఊపుతూ కూర్చున్నాడు. స్వాతి పూర్తిగా కన్నీళ్ళు తుడుచుకొని హలో సార్, గుడ్ ఈవినింగ్ అని అంది. యశ్వంత్ తనని అప్పుడే చూస్తున్నట్టుగా నటిస్తూ ఓ స్వాతి నువ్వా, గుడ్ ఈవినింగ్ అని నవ్వుతూ చెప్పాడు. మీరేంటి సార్ ఇక్కడ అని అడిగింది స్వాతి. ఏదో ఇటువైపుగా కొంచెం పని ఉండి వచ్చానమ్మా, కొంచెం రిలాక్స్గా ఉంటుందని ఈ పార్కులకు వచ్చాను, నువ్వు కనిపించావు, ఇక నాకు టైం పాస్ అవుతుంది అని తన మొహంలోకి అప్పుడే చూస్తున్నట్టుగా చూస్తూ, అవును నువ్వేంటి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని ఏడుస్తున్నట్టుగా కనిపిస్తున్నావు అని కావాలని అడిగాడు. నిజంగానే మీ తమ్ముడు తింగురోడు చేబట్టి ఏడుస్తున్నాను సార్, నన్ను వదిలేసి నెల రోజులు ఢిల్లీ అని వెళ్ళిపోయాడు అంది ఆదిత్య మీద కోపంతో. బాబోయ్, నా తమ్ముడికి తింగరోడు అని పేరు పెట్టావా తల్లి అని అడిగాడు. అవును, పెద్ద తింగరోడు, అసలు వాడికి ఆ పేరు సరిపోదు, ఇంకా పెట్టాలి. ఇదిగోండి మీ తమ్ముణ్ణి వాడు వీడు అని తిడుతున్నానని మీరు ఫీల్ కావద్దు, ఎందుకంటే నేను నిజంగానే ఆ తింగరోడి మీద కోపంగా ఉన్నాను అని అంది. అస్సలు ఫీల్ కాను, మా తమ్ముడి మీద బీభత్సంగా కోపంగా ఉన్నావని నాకు క్లియర్గా అర్థమవుతుంది. నీ ఇష్టం వచ్చినట్టుగా నా తమ్ముని తిట్టేసుకో, పర్మిషన్ గ్రాంటెడ్ అన్నాడు యశ్వంత్. సరే, నా మనసులో బండ బూతులు తిట్టుకుంటాను అని అంది. అబ్బే, మనసులో తిట్టుకుంటే కోపం చల్లారదు, బయటికి తిట్టే, నేనేమి అనుకోనులే అన్నాడు యశ్వంత్. నిజంగా ఏమీ అనుకోరు కదా అని అంది. అస్సలు అనుకోను, ఎందుకంటే మీ ప్రేమ గురించి నాకు తెలుసు కదా. నిన్ను వదిలేసి వాడు నెల రోజులు వెళ్ళిపోయినందుకు నువ్వు బాధపడుతున్నావని నాకు అర్థమైంది. కానీ వాడు నిన్ను వదిలేసి వెళ్ళిపోవడం వాడి తప్పు, సో వాడి నువ్వు ఫుల్గా తిట్టేసుకో అని అన్నాడు. సరే అయితే ఆ తింగరోడు ఒక లపూటగాడు, దొంగనా కొడుకు, చుప్పనాతి విధవ, చపాతీ మొహమడు, అడ్డగాడిద, పంది, నక్క, కుక్క అని తన నోటికి వచ్చినట్టుగా స్వాతి తిడుతుంటే తమ్ముడు గురించి ఆ తిట్లు వినలేక యశ్వంత్ రెండు చెవులు గట్టిగా మూసుకున్నాడు.
స్వాతి ఆవేశం తగ్గకుండా కంటిన్యూగా తిడుతూనే ఉంది. అలా ఆయాసం వచ్చే వరకు తిట్టి, హమ్మయ్యా నాకిప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది సార్ అని అంది. తను తిట్టడం ఆపేసరికి యశ్వంత్ చెవుల మీద నుండి చేతులు తీసి, ఉఫ్, తిట్టుకోమని ఛాన్స్ ఇస్తే ఎక్కడ లేని తిట్లన్నీ తిట్టి పెట్టావన్నమాట అన్నాడు. ఎలాగో పర్మిషన్ ఇచ్చేశారు కదా అని చెడాపెడా తిట్టేశాను అని అంది. మంచి పని చేశావు, మరి ఇప్పుడైనా మా తమ్ముడి మీద నీకు కోపం తగ్గిందా అని అడిగాడు. ఏదో కొంచెం తగ్గింది, కానీ నాకు ఫోన్ కాల్ కూడా చేయను అన్నాడు కదా, అక్కడ మాత్రం కోపం తగ్గలేదు, మండిపోతున్నాను అని అంది కోపంతో. ఏం నీకు ఫోన్ కాల్ చేయకుండా వాడు ఉన్నప్పుడు వాడితో మాట్లాడకుండా నువ్వు ఉండలేవా? నీకు రోషం పౌరుషం లేదా? వాడు మగాడు, కానీ నువ్వు ఆడపిల్లవి. మీ ఆడపిల్లలో ఈ రోషాలు పౌరుషాలు ఇంకా ఎక్కువే ఉండాలే అని అన్నాడు. ఎందుకు లేవు? పౌరుషానికి నేను పెట్టింది పేరు అంది ఉక్రోషంగా. అయితే ఇంకేం, వాడికన్నా నువ్వు మొండిగా ఉండు అన్నాడు యశ్వంత్. అర్థం కానట్టుగా చూస్తుంటుంది. ఆదిత్య ఆదిత్య అంటూ నువ్వు వాడి వెంట పడ్డావే అనుకో, వాడికి కొమ్ములొస్తాయి. దాంతో వాడు నిన్ను తక్కువ చేసి చూస్తాడు. వాడి కింద నువ్వు ఎందుకు తక్కువ ఉండాలి అంటూ స్వాతి మైండ్ని డైవర్ట్ చేస్తుంటాడు. నిజమే, నేనెందుకు తక్కువ కావాలి, నేను అంతకన్నా ఎక్కువ బెట్టుగానే ఉంటాను అని అంది స్వాతి. స్వాతి నిదానంగా దారిలోకి వస్తుంది అని మనసులో అనుకుని, అయితే ఆదిత్య ఫోన్ చేసే వరకు నువ్వు అస్సలు ఫోన్ చేయకు అన్నాడు. అలా అనేసరికి కొంచెం బాధపడుతూ యశ్వంత్ వైపు చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? నీకు రోషం పౌరుషం ఎక్కువ అని ఒప్పుకున్నావు కదా అన్నాడు. ఒప్పుకున్నాను, కానీ ఆదిత్యతో మాట్లాడకుండా ఎలా ఉండగలను అని అంది ఏడుపు మొహం పెడుతూ. ఆదిత్య నీతో మాట్లాడకుండా ఎలా ఉంటాడో నువ్వు కూడా అలాగే ఉండు అన్నాడు. స్వాతి బాధగా చూస్తుంటుంది. మగాడు వాడికి అంత టెక్కుంటే నీకెంత టెక్కు ఉందో నువ్వు చూపించుకోవాలి కదా స్వాతి. నువ్వు ఫోన్ చేయకుండా ఉంటేనే ఆదిత్య చచ్చినట్టు దిగి వస్తాడు. వాడు నా తమ్ముడైనా నేను మాత్రం నీ పార్టీనే. సో వాడు ఫోన్ చేసే వరకు నువ్వు అస్సలు ఫోన్ చేయకు, అప్పుడే నీ విలువ వాడికి తెలుస్తుంది అని అన్నాడు. మీరనేది కరెక్టే, కానీ నెల రోజులంటేనే బాధగా ఉంది.
ఇప్పుడు నువ్వు వాడిని తిట్టావే, అలా ఈ నెల రోజులు వాడిని తిట్టుకుంటూ ఎంజాయ్ చేయి, ఇట్టే నెల రోజులు గడిచిపోతాయి. అలా కాకుండా నువ్వు వాడిని తలుచుకుంటూ ఏడుస్తూ ఉన్నావే అనుకో, నెల రోజులు కాస్త సంవత్సరం అయినట్టుగా ఉంటుంది. సో ఆదిత్య ఈ నెల రోజులు దూరమైనా కూడా నువ్వు అస్సలు ఏడవద్దు. నీకు ఆదిత్య ఇష్టంగా గుర్తొస్తే మీ ఇద్దరి మధ్య ఉన్న మధుర జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకో. అదే కోపంతో గుర్తొస్తే ఇప్పుడు తిట్టావే అలా చెడాపెడా తిట్టేసుకో అన్నాడు. నిజమే, మీ తమ్ముణ్ణి గూగుల్లో బూతులు ఉన్నాయేమో వెతుక్కొని మరీ తిట్టాలి. అసలు ఏమనుకున్నాడు మీ తమ్ముడు? అతను నాతో మాట్లాడకపోతే నేను ఏడుస్తూ కూర్చుంటాను అనుకున్నాడా? అస్సలు ఏడవను. ఏడవాల్సి వస్తే నిజంగానే బూతులు తిట్టుకుంటూ కూర్చుంటాను. ఇంకా నేను ఫోన్ చేయడం లేదని మీ తమ్ముడే ఏడవాలి. ఈ నెల రోజుల తర్వాత ఏడ్చుకుంటూనే మీ తమ్ముడు నా దగ్గరికి రావాలి అని అంది స్వాతి రోషంతో. వెరీ గుడ్, ఇదే పట్టుదలతో ఉండు, ఖచ్చితంగా ఆదిత్య దిగి వస్తాడు అని అన్నాడు యశ్వంత్. Thank you Yashwant గారు, ఇప్పుడు మీరు రాకపోతే నిజంగానే ఈ నెల రోజులు ఏడుస్తూ కూర్చునేదాన్ని. మీరు వచ్చి నాకు కరెక్ట్ సలహా ఇచ్చారు. ఏం అతను లేకపోతే నేను ఉండలేనా ఏంటి? హ్యాపీగా ఉంటాను. మీ తమ్ముణ్ణి పిచ్చి బూతులు తిట్టుకుంటూ హ్యాపీగా ఉంటాను అని అంది. ఇదే మాట మీద ఉంటావు కదా, మా తమ్ముడి కోసం అస్సలు ఏడవవు కదా అని అడిగాడు. నాది మాట అంటే మాటే, అస్సలు ఏడవను. చివరికి మీ తమ్ముడు ఏడ్చుకుంటూ నా దగ్గరికి రావాలి. కాకపోతే నాకు ఒక్కటే అర్థం కావట్లేదు, సడన్గా మీ తమ్ముడిలో ఈ చేంజ్ ఏంటి అని అడిగింది. ఆ ప్రశ్నకి యశ్వంత్ సమాధానం చెప్పడానికి తడబాటుతో మాటలు వెతుక్కుంటూ, అంటే అది హా, మావాడు తింగరోడు, అప్పుడప్పుడు ఇలా తింగరి పనులు చేస్తాడులే. నీతోనే కాదు నాతో కూడా అప్పటికప్పుడే క్లోజ్గా ఉండి అప్పటికప్పుడే నాతో మాట్లాడడం మానేస్తాడు. తర్వాత చచ్చినట్టు వాడే వచ్చి నాతో మాట్లాడతాడు. సో నీ విషయంలో కూడా అంతే అని అన్నాడు ఏదో కవర్ చేస్తూ. ఓహో, మీ తమ్ముడు మనస్తత్వమే అలా అన్నమాట అని అంది. పాపం మా తమ్ముడి గురించి అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది అని మనసులో అనుకొని, హా అవును అని అన్నాడు. సరేలే, ఇప్పుడు మీ తమ్ముడి గురించి నాకు క్లియర్గా తెలిసింది కదా, ఇక నేను అస్సలు బెంగ పెట్టుకోను అని అంది. అది విని యశ్వంత్ కొంచెం సంతృప్తి పడుతూ, మా తమ్ముడి మీద నువ్వు ఎంత ప్రేమను పంచుకున్నావో నాకు పూర్తిగా అర్థమైంది స్వాతి. మా తమ్ముడికి నువ్వు భారీగా కరెక్ట్గా సెట్ అవుతావు. ఈ నెల రోజుల్లో మా వాడి మనసులో నీ మీద ఉన్న ప్రేమ ఎలాంటి కల్మషం లేని నిజాయితీవంతమైన ప్రేమే అయితే ఎన్ని ఇబ్బందులు పడినా సరే మీ ఇద్దరిని ఒక్కటి చేస్తాను అని మనసులో అనుకున్నాడు.
ఆదిత్య వెళ్ళాక స్వాతి ఇంకా కృంగిపోతుందని భ్రమలో ఉన్న సంజుకి స్వాతి ఫోన్లో అలా నవ్వుతూ మాట్లాడుతుంటే తనకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కారిడార్లో నిలబడి చెల్లెలతో ఫోన్ మాట్లాడుతూ ఉంటే యశ్వంత్ ఓ పక్కగా నుండి సంజు మొహంలో నవ్వు చూసి తృప్తి పడుతున్నాడు. అసలు నువ్వేనా స్వాతి ఇలా మాట్లాడేది? ఆదిత్య ఢిల్లీ వెళ్ళిపోతే ఏమైపోతావేమోనని బెంగ పెట్టుకున్నాను అని అంది సంజు. ఆ గొట్టంగాడు వెళ్తే నేనెందుకు బెంగ పెట్టుకోవాలక్కా? నేను స్ట్రాంగ్గానే ఉన్నాను. నిజానికి నిన్న మొన్న ఏడ్చినట్టు ఆదిత్య గురించి ఈ నెల రోజులు ఏడ్చేదానేమో. కానీ ఆదిత్య వాళ్ళ అన్నయ్య అదే ఆ యశ్వంత్ గారు వచ్చి నాకు జ్ఞానోదయం చేశాడని చెప్పొచ్చు అని అంది. యశ్వంత్ వచ్చి చెప్పాడు అనగానే సంజు ఆశ్చర్యపోతూ పక్కకు చూసేసరికి అక్కడ యశ్వంత్ నిలబడి ఉన్నాడు. సంజు ఆశ్చర్యంతో యశ్వంత్ వైపు చూస్తుంటే నాకు అంతా తెలుసు అన్నట్టుగా కళ్ళతో సమాధానం ఇచ్చాడు. సరే అక్క, నా గురించి నువ్వు అసలు బెంగ పెట్టుకోవద్దు, నేను ఫుల్ హ్యాపీగా ఉన్నాను, ఇక ఉంటాను, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేసింది స్వాతి. సంజు ఇంకా ఆశ్చర్యంగా యశ్వంత్ వైపు చూస్తుంటే యశ్వంత్ తన రెండు భుజాల మీద చేతులు వేసి దగ్గరికి తీసుకొని, స్వాతి నీ చెల్లెలనే విషయం ఆదిత్యకి తెలిసిందని నాకెందుకు చెప్పలేదు అని అడిగాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ నెల రోజుల్లో స్వాతి స్ట్రాంగ్గా ఉన్న ఆదిత్య పరిస్థితి ఏంటి? ఆదిత్య తిరిగి వచ్చేసరికి ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకోబోతున్నాయి? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.